విజయనగరం జిల్లా గజపతినగరం రైల్వే కాలనీలో ఇటీవల జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. దీనిపై సిఐ జిఏవి రమణ గురువారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఎస్ఐ కిరణ్ కుమార్ నాయుడుకు వచ్చిన పక్కా సమాచారం మేరకు దొంగలను గురువారం గజపతినగరం రైల్వే స్టేషన్ సమీపంలో పట్టుకున్నామన్నారు. ఆ నలుగురు దొంగలు గుంటూరుకు చెందిన వారని పేర్కొన్నారు. వీరి వద్ద నుంచి 200 గ్రాముల వెండి, 1150 స్వాధీనం చేసుకున్నామన్నారు. ఇంత త్వరగా కేసును ఛేదించిన ఎస్ఐకి, స్టేషన్ సిబ్బందికి జిల్లా ఎస్పీ అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో గజపతినగరం ఎస్ఐ గారికి రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు 1వ తారీఖున మనకి రైల్వే కాలనీలో ఒక పగటి దొంగతనం, ఇంటిని బ్రేక్ చేసి ఒక దొంగతనం చేయడం జరిగింది. ఆ కేసుకి సంబంధించి సమాచారం పైన రైల్వే స్టేషన్ ఏరియాలో కొత్త వ్యక్తులు తిరుగుతున్నారనే సమాచారం పైన వెళ్ళి వాళ్ళని పట్టుకొని విచారించగా ఒక నలుగురు వ్యక్తులు దొరికారు. వాళ్ళ నలుగురు కూడా ఈ యొక్క మనకి 1వ తారీఖున రైల్వే కాలనీలో ఏదైతే ఇల్లు దొంగతనం జరిగిందో ఆ ఇంటి ఉదయం దొంగతనం చేసినట్లు వాళ్ళు ఒప్పుకున్నారు. అదే రోజు ఇక్కడికంటే ముందు సాలూరులో కూడా సేమ్ ఇలాగే పగటి దొంగతనం, నా ఇల్లు బ్రేక్ చేసి బీరువా బ్రేక్ చేసి దొంగతనం చేయడం జరిగిందని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. వారి దగ్గర నుండి మన కేసులో 200 గ్రాముల వెండి, అదేవిధంగా 1150 రూపాయలు నగదు, అంటే 10,000కి 1150 రూపాయలు నగదు, 200 గ్రాముల వెండికి 200 గ్రాముల వెండి రికవరీ చేయడం జరిగింది. వీళ్ళ నలుగురు వ్యక్తులు ఎవరనగా గుంటూరు జిల్లాకు చెందిన వాళ్ళు చిల్లా సురేష్, ఈయన పైన ఇప్పటికే సుమారు ఒక 50-60 కేసులు అనేవి ఉన్నాయి. అదేవిధంగా కాజా నాగవీర భాస్కర్ రావు, ఈయన కూడా విజయవాడ, ఈయన పైన కూడా ఆల్రెడీ కేసులు ఉన్నాయి. జల్లేపల్లి వెంకటేశ్వరరావు, ఈయన పైన 4 కేసులు ఉన్నాయి. దాసరి సుభాష్, ఈయన పైన 2 కేసులు ఉన్నాయి. వీళ్ళ నలుగురు కూడా ఒక పంచ్ కారు పైన బయలుదేరి ఇక్కడ మక్కువ శంబర వచ్చి అక్కడ దర్శించుకొని అక్కడి నుండి మనకి సాలూరు వచ్చి సాలూరులో ఒక అఫెన్స్ చేసి అక్కడి నుండి ఇక్కడ మనకి గజపతినగరం వచ్చి అఫెన్స్ చేసి వీళ్ళు గుంటూరు వెళ్ళడం జరిగింది. ఈ కేసు ఛేదనలో కీలకంగా వ్యవహరించిన మన గజపతినగరం ఎస్ఐ గారికి వారి సిబ్బందికి అభినందనలు మా పై అధికారులు తెలియజేశారు. అదేవిధంగా ఈ కేసు డిటెక్ట్ అవ్వడానికి, అంటే క్లూస్ ఇన్ఫర్మేషన్ రావడానికి సీసీ కెమెరాలు అనేవి చాలా ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. కాబట్టి మీ యొక్క ప్రెస్ ప్రముఖుల ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే మన గజపతినగరం ప్రజలందరికీ కూడా అవకాశం ఉన్నంత వరకు సీసీ కెమెరాను ఏర్పాటు చేసుకుంటే ఇటువంటి దొంగతనాలు ఏదైనా అఫెన్స్ జరిగేటప్పుడు మనం వారిని తొందరగా పట్టుకోవడానికి, ప్రజలకు న్యాయం చేయడానికి, అదేవిధంగా అన్ని కంట్రోల్లో ఉంటాయనే ఉద్దేశంతో మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.